పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే ఆ పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
సీనియర్ congress party నాయకులు, మాజీ మంత్రివర్యులు, రాష్ట్ర వ్యాప్తంగా ప్రజాసేవలో పేరుగణించినటువంటి శ్రీ jeevan reddy గారు congress party అభ్యర్థిగా ఈరోజు mlc ఎన్నికలకు గ్రాడ్యుయేట్స్ కాన్స్టిట్యున్సీ నుంచి namineshan వేయడానికి ఇక్కడికి రావడం జరిగింది. 3 సెట్ల నామినేషన్లు దాఖలు చేసినాము. అదేవిధంగా మెదక్, ఆదిలాబాద్, karimnagar తో పాటు నిజామాబాద్ జిల్లాకు సంబంధించినటువంటి నాయకులందరూ కూడా ఈ నామినేషన్ను బలపరచడానికి, jeevan reddy గారిని బలపరచడానికి ఇక్కడికి రావడం జరిగింది. ఈ సందర్భంగా ఒక సమావేశం కూడా దీని తర్వాత అక్కడ ఇందిరా గార్డెన్ లోపల ఉన్నది కాబట్టి దయచేసి మీరందరూ కూడా అక్కడికి వచ్చి మా ఆతిథ్యాన్ని, మధ్యాహ్నం భోజనాన్ని కూడా స్వీకరించి వెళ్ళవలసిందిగా మీకు ప్రార్థన చేస్తూ ఇప్పుడు.
ఎవరన్నా ఉన్నారంటే పెద్దలు jeevan reddy గారు అనేటువంటి విషయం మనందరికీ తెలుసు. పట్టభద్రుల mlc చేయడానికి కూడా నిరుద్యోగ యువత తెలంగాణ వచ్చిన తర్వాత ఎంత ఇబ్బంది పడుతున్నారో మనందరికీ తెలిసినటువంటి విషయమే. ఫీజు రీయింబర్స్మెంట్ గురించి కూడా ఎంత ఇబ్బందుల పాలవుతున్నారో మనందరికీ తెలుసు. ఈ కష్టాలన్నీ కూడా తొలగిపోవాలి అంటే పెద్దలు jeevan reddy గారు ఎమ్మెల్సీగా ఎన్నికవుతేనే వాటన్నింటిపైన పోరాటం చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి పట్టభద్రులందరికీ congress party తరఫున, మహిళా కాంగ్రెస్ తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాము, jeevan reddy గారిని పెద్ద ఎత్తున భారీ మెజార్టీతో గెలిపించుకుందామని చెప్పి వాళ్ళకి విజ్ఞప్తి చేస్తాము.
నాయకులు మాజీ మంత్రివర్యులు jeevan reddy గారు ఈరోజు పట్టభద్రుల శాసన మండలి ఎన్నికలకు సంబంధించి మా congress party అభ్యర్థిగా namineshan వేయటం జరిగింది. మేము పట్టభద్రులందరికీ congress party తరఫున విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. jeevan reddy గారు ఉన్న సుదీర్ఘమైన రాజకీయ చరిత్ర గురించి ఈ 4 జిల్లాలకు సంబంధించిన ప్రతి ఒక్కరికి కూడా తెలుసు.
అధికార పక్షంలో ఉన్న, ప్రతిపక్షంలో ఉన్న మరి ప్రజల గురించి గొంతు వినిపించే నాయకుడిగా అనేక సందర్భాల్లో సమస్యలు ఉన్నప్పుడు సమస్యలు పరిష్కారం కావాలని అసెంబ్లీలో బయట తన గొంతును వినిపించే ఒక నాయకుడిగా పేరున్న వ్యక్తి. ఈరోజు పట్టభద్రులు అనేక మంది నిరుద్యోగ యువకులు, మరి అదేవిధంగా ఈరోజు ఉద్యోగాలు చేస్తూ ఉన్న పెద్దలు, సోదరులు, వివిధ స్థాయిలో పనిచేస్తూ ఉన్న పట్టభద్రులందరికీ కూడా మీ మీ సమస్యలు పరిష్కారం కావాలంటే ఈ ప్రజాస్వామ్యంలో గొంతు అవసరం. శాసన మండలిలో మరి congress party పక్షాన ఓ గొంతు తప్పకుండా ఉండాలి. అది కూడా మరి అన్ని అర్హతలు గల వ్యక్తి ఉండాలని రాహుల్ గాంధీ గారు, ఇటు ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు అందరూ కూడా నిర్ణయం చేసి jeevan reddy గారిని మరి అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది.
హైదరాబాద్, నిజామాబాద్, మెదక్ పట్టభద్రులందరికీ తెలంగాణ కాంగ్రెస్ పక్షాన విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈరోజు తెలంగాణ శాసన మండలిలో ప్రతిపక్షం అనే గొంతు లేకుండా ఏకపక్షంగా ప్రజాస్వామ్యానికి వ్యతిరేకంగా కార్యక్రమం జరుగుతున్నటువంటి పరిస్థితుల్లో 6 సార్లు శాసనసభ్యుడిగా, మాజీ మంత్రిగా సుదీర్ఘమైనటువంటి ప్రజా జీవితం కలిగి పోరాట యోధుడిగా ఉన్నటువంటి jeevan reddy గారిని తన వ్యక్తిగత రాజకీయం కోసం కాకుండా తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజల యొక్క ఆకాంక్షల్ని శాసన మండలిలో గొంతు విప్పడానికి ఒక ప్రజా గొంతుగా ఎంపిక చేసి పంపమని ఇక్కడ ఉన్నటువంటి ఈ 4 జిల్లాల పట్టభద్రులందరికీ congress party పక్షాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
సంబంధించి వాళ్ళకి అందింపజేయాల్సిన ఒక పిఆర్సీ కానివ్వండి, ఇంక్రిమెంటే కానివ్వండి, నూతనంగా నియామకం పొందుతున్నట్టు వారికి ఏ కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ తో వాళ్ళ పదవి విరమణ తదుపరి వాళ్ళ భద్రత లేకుండా పోతుంది. ఈ కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ రద్దు చేయబడి మరి ఓల్డ్ పెన్షన్ స్కీమ్ పునరుద్ధరింపబడాలని చెప్పని వాళ్ళు ఉద్యమిస్తున్నా కానీ మరి ప్రభుత్వం స్పందించకపోవటం, దాంతో పాటుగా ప్రైవేట్ రంగంలో ఉపాధి పొందుతున్నటువంటి అవి విద్యాపరంగా ప్రైవేట్ విద్యాలయాలే కానివ్వండి, కళాశాలలే కానివ్వండి, ఇలా లక్షలాది మంది నిరుద్యోగ యువత ప్రైవేట్ రంగంలో ఉపాధి పొందుతున్నారు. అటువంటి వారికి సంబంధించి కూడా ప్రభుత్వం ఏ విధమైనటువంటి యొక్క సహాయక చర్యలు చేపట్టకపోవడం మనకు వేసుకోని చెప్పంటున్నాం. విద్యార్థి లోకానికి ఒక విధంగా రాజ్యాంగం కల్పించిన హక్కు ఇది. ప్రాథమికంగా విద్యా, వైద్యం. అటువంటి విద్యా వైద్య సదుపాయాల కల్పనలో ప్రభుత్వ పరంగా మనం కల్పించలేనటువంటి సౌకర్యాలను ప్రైవేట్ రంగంలో పొందుతున్నటువంటి ఒక విద్యార్థి లోకానికి ఫీజు రియంబర్స్మెంట్ పథకాలతో మరి ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం 2004లో ఏర్పడ్డ నాటి నుండి కూడా మరి అమలు చేస్తుంటే ఇవాళ దాన్ని నీరుగార్చే ప్రయత్నం చేయడం అని చెప్పంటున్నాం. ఇలా పట్టభద్రులకు సంబంధించిన అంశాలే కాకుండా ఇలా రాష్ట్రానికి సంబంధించి ఏ రకంగా చూసినా చెప్పంటున్నాను, ఇలా విద్య ఏ విధంగా నిర్లక్ష్యానికి గురవుతుందో మనం గమనిస్తామని చెప్పంటున్నాం. ఆనాడు 2004-9 మధ్య కాలంలో మరి అప్పటి ముఖ్యమంత్రి పెద్ద రాజశేఖర రెడ్డి గారు karimnagar జిల్లా సంక్షేమానికి, విద్యా అభివృద్ధికి సంబంధించి శాతవాహన యూనివర్సిటీ ఏర్పాటు చేయడమే కానివ్వండి, జేఎన్టీయూ కళాశాల ఏర్పాటు చేయడమే కానివ్వండి, వ్యవసాయ కళాశాల ఏర్పాటు చేయడమే కానివ్వండి, పశు సమర్థ కళాశాల ఏర్పాటు చేయడమే కానివ్వండి, ఇవాళ బాసరలో ఏదైతుందో ట్రిపుల్ IT ఏర్పాటు చేయడమే కానివ్వండి, మెదక్ జిల్లాలో ఐఐటి ఏర్పాటు చేయడమే కానివ్వండి, హైదరాబాద్లో రిమ్స్ ఏర్పాటు చేయడమే కానివ్వండి, అంటే ఈ రకంగా చూస్తే ఆనాటి ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి ఒక విద్యా మరి సదుపాయాలు తప్ప తదుపరి కాలంలో మంచిలో జేఎన్టీయూ కళాశాల కానివ్వండి, ఇవన్నీ కూడా ఆనాడు చేపట్టిన వాళ్ళ కార్యక్రమాలు చెప్పంటున్నాను. ఇలా karimnagar జిల్లాకు సంబంధించి ఆనాడు ఆర్అండ్బి శాఖ మంత్రిగా మరి ఈ ప్రాంతానికి సేవ చేసేటువంటి ఒక అవకాశం నాకు లభించటం, ఇలా karimnagar నుండి హైదరాబాద్ వరకు ఉన్నటువంటి ఒక రోడ్డు విస్తరణ రాజీవ్ రహదారి ఆనాడు ఏదైతుందో 4 లేన్ రోడ్డుగా దాన్ని రూపొందింప చేయడంతో ఈనాడు మనం ఏ విధంగా రవాణా సౌకర్యం మెరుగుపరుచుకున్నామో.